హాయ్ అండి అందరికీ, welcome to maa prayanam. దీపావళి ఏర్పాట్లు అనమాట. మనకి ఆ మంత్ అంతా కూడా యూజ్ అవుతాయి ఇవి smokeless క్యాండిల్స్ అనమాట. అసలు మనం ఏమీ వెలిగించాల్సిన అవసరం లేదు, ఎక్కడ కావాలంటే అక్కడ ప్లేస్ చేసుకోవచ్చు. దీనివల్ల ప్రాబ్లం కూడా ఉండదు. ఇంట్లో కూడా ఈవినింగ్ టైంలో మనం చక్కగా ఇదిగోండి నేను ఒక బౌల్ తీసుకొని మంచిగా పారిజాతాలు నింపుకొని చుట్టూ శంకు పుష్పాలు అనమాట ప్లేస్ చేసుకొని మధ్యలో ఈ క్యాండిల్ పెట్టుకున్నాను. ఇలాంటివన్నీ చిన్న చిన్న మన ఆనందం కోసం ఈవినింగ్ టైంలో స్టార్టింగ్ దగ్గర అలా పెట్టుకుంటే బాగుంటుంది. హోమ్ డెకర్ కింద ఇంట్లో చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంది. లైట్లన్నీ ఆఫ్ చేసి ఇలా పెట్టుకున్నా కూడా భలే ముద్దుగా భలే అందంగా ఉంటుంది అనమాట. ఈ మొత్తానికి పన్నెండు పీసులు అండి, టూ ఫిఫ్టీ సెవెన్ రూపీస్. మీకు కావాలంటే నేను మీషోలో కొనుక్కున్నాను, ఎవరికైనా కావాలంటే పర్చేస్ చేయండి. నేను స్క్రీన్ పైన కోడ్ ఇస్తాను అనమాట. ఇలాంటి చిన్న చిన్నవి ఇవి మనం ఎక్కడ కావాలంటే బయట వర్షం పడినా కూడా ఏం ప్రాబ్లం ఉండదు. భలే బాగున్నాయి అనమాట. ఎవరికైనా కావాలంటే ఆర్డర్ చేసుకోండి. నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. ఇలాంటి చిన్న చిన్నవి మన ఆనందం కోసం. ఓకే అండి, thank you.